మీ అందరికీ నా వందనండి. ఈరోజు దేవుడి మాటలు, దేవుని యందు భయం కలిగి ఉండాలి. ఈ రోజుల్లో చాలామంది జన్మనిచ్చిన తల్లిదండ్రులు కూడా భయపడతలేదు, దేవునికి కూడా భయపడతలేదు. కానీ అలా ఉండకూడదు. అది ఎంత మాత్రమే కూడా మంచిది కాదు. తల్లిదండ్రులు గౌరవించాలి, తల్లిదండ్రుల మాటలకు లోబడాలి, దేవునికి కూడా భయపడాలి. ఎందుకంటే జన్మనిచ్చిన తల్లిదండ్రులకి భయపడి వారి అవసరాలు అక్కర్లు తీర్చాలి. దేవునికి భయపడి దేవుడు చెప్పిన మాటల అనుసారంగా మనం జీవించాలి. అందుకని వాక్యం సెలవిస్తుంది, దేవుని యందు భయము కలిగిన వారు ఏ విధంగా ఉంటారో మన వాక్యం చూసుకుందాం. నెహెమ్యా గ్రంథము 4 అధ్యాయం 9వ వచనంలో రాయబడిన మాట, మొట్టమొదటిగా దేవుని యందు భయము కలిగిన వారు ప్రార్థన చేస్తారు. రెండోదిగా చూసుకుంటే నెహెమ్యా 5:15లో రాయబడిన మాట, లంచం పుచ్చుకున్నారు. మూడోదిగా చూసుకుంటే కనుక నిర్గమకాండం 1వ అధ్యాయం 21వ వచనంలో వారి వంశము అభివృద్ధి చెందుతుంది, పిల్లలు ఆశీర్వదించబడతారు, పిల్లలు దీవించబడతారు. ఇంకా నాలుగోదిగా చూసుకుంటే కనుక లూకా సువార్త 5వ అధ్యాయం 25వ వచనంలో రోగాల నుండి వ్యాధుల నుండి స్వస్థత పొందుకుంటారు దేవుని యందు భయము కలిగిన వారు. ఇంకా చూసుకుంటే కనుక దేవుని యందు భయము భక్తి కలిగిన వారు మారు మనసు రక్షణ బాప్తీసం పొందుకుంటారు. ప్రతి వారు కూడా దేవుని తెలుసుకుంటారు, దేవుని యందు రక్షణ పొందుకుంటారు. మారు మనసు రక్షణ ఎందుకు పొందుకోవాలంటే పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు రక్షణ బాప్తీసం పొందుకున్న ప్రతి వారు కూడా పరలోక రాజ్యంలోనికి వారసులుగా ఉంటారు. అందుకని ప్రతి వారు కూడా మారు మనసు రక్షణ బాప్తీసము పొందుకోవాలి. అలా పొందుకుంటే కనుక వారు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయము మొదటి వచనంలో రాయబడిన మాట, వారు పొందుకున్న ఆ పాపాల నుండి శాపాల నుండి విడుదల పొందుకుని పరిశుద్ధులుగా జీవించడానికి సంపూర్ణముగా వారు పరిశుద్ధులుగా అవడానికి వారు ప్రయత్నం చేస్తారు. ఐదోదిగా చూసుకుంటే ప్రకటన గ్రంథము 11వ అధ్యాయం 11వ వచనంలో రాయబడిన మాట, మరణించిన తర్వాత వారిలోకి జీవాత్మ వచ్చి వారి శరీరం మహిమ శరీరంగా ధరించబడి వారు పరలోక రాజ్యంలోకి ఎత్తబడే గుంపులో ఉంటారు. ఈ లోకంలో జీవించడమే కాదు, పరలోకంలో కూడా జీవించాలంటే దేవుని యందు భయము భక్తి కలిగి జీవించాలి. అలాగే ఎవరైతే జీవిస్తారో వారు దేవుడు రాకడ సమయంలో ఎత్తబడే గుంపులో ఉంటారు. మరణించిన తర్వాత నిత్యత్వంలోనికి వెళతారు. అక్కడ ఆనందము సంతోషముగా ఉంటారు. అలా కాకుండా దేవుని యందు భయము భక్తి లేకపోతే కనుక పాతాళానికి వెళ్ళిపోతారు. అక్కడ ఏర్పును పళ్ళు కొరుకుట. అందుకని దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. అలాగే ఉన్నవారు ప్రతి వారు కూడా పరలోక రాజ్యంలో వారసులుగా ఉంటారు. అలాగే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకుంటారు, పరలోక రాజ్యంలో వారసులుగా ఉంటారు. అక్కడ ఆనంద సంతోషంతో దేవుని స్తుతించి ఆరాధించి మహిమపరుస్తారు. అటువంటి కృపా దైవాత్ముడు పరిశుద్ధాత్మ మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్.